వ్యక్తిగతంగా పొరదల్లే కార్యక్రమాలు మరి చిల్లర మాటలు పెడితే బాగుంటుంది ఇప్పుడు అభివృద్ధి కోసం మేము ఆలోచన చేస్తూ ఉన్నాం తప్ప వీటి మీద నా దృష్టి లేదు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉంటారు అన్నీ కూడా గ్రామాలు అభివృద్ధి చెందాలి తాగునీరు తాగునీరు అందించాలి రోడ్లు వేయాలి లేదా డ్రైన్లు కట్టాలి మరి ప్రజలకు అన్ని అవసరాలు తీర్చాలి ఒక టూరిజం కింద ఈ నియోజకవర్గంలో ఒక పరిశ్రమలో టూరిజం వచ్చి ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలని ఆకాంక్షలతో అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉంటే నాకు ప్రభుత్వ పెద్దలు కూడా సహకరిస్తూ ఉన్నారు నిన్నటి రోజున మన ఉప ముఖ్యమంత్రి వారి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి వారిని చాలా రిక్వెస్ట్ పెడితే తక్షణం నుండి నిన్నటి నిన్న ఆరు కోట్ల రూపాయలు ప్రాపాలం జాతీయ రహదారి నుంచి అక్కడ వాడపల్లి టెంపుల్ వరకు ఏడు గంట మీద ఏడు కిలోమీటర్ల రోడ్డు ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేశారు మట్టి రోడ్డు కార్పొరేట్ మార్పుతో ఉంది వారు దాని పట్ల హర్సం చేస్తూ మన ఉప ముఖ్యమంత్రి గారి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా కలిసి కొన్ని నేను ఇవ్వడం జరిగింది లోకల్ గురించి ఇతర అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా చెప్పడం జరిగింది ఆటో ఆప్స్ కాంప్లెక్స్ లో మార్కెట్ యార్డ్ లో కట్టాలంటే ఖర్చును సానుకూలంగా శ్రద్ధించారు తప్పకుండా అలాగే కొత్తపేట పండల రెవెన్యూ కార్యాలయం కట్టాలంటే వెంటనే అక్కడ ఉన్నటువంటి రవిచంద్ర గారు సీఎంఓ అధికారి కూడా వారు కూడా చెప్పడం జరిగింది ఈ విధంగా నిధులు తెచ్చుకుని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ధ్యంగా వెళ్తా ఉంటే ఈ అభివృద్ధి చూసి తట్టుకోలేక లేక ఈ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు కానీ ప్రజలకు తెలుసు బిల్లు బాల్ తాగుతూ కళ్ళు మూసుకున్నాను నేను చేసిన ఎవరికి తెలియదు అనుకున్నట్టు ఉంది వైసీపీ నాయకుల యొక్క వైఖరి ఎందుకంటే వైసీపీ నాయకులు గతంలో ఏం చేశారో పత్తిపేట నియోజకవర్గం ప్రజలందరికీ అందరికీ తెలుసు ప్రభుత్వం మధ్య దుకాణాల పేరుతో ఏం జరిగిందో లేదా అక్కడ ఏ విధంగా దుకాణాల్లో దోపిడీ జరిగిందో ఇట్లా దుకాణాలు హద్దుల పేరుతో దూపుడు ఏం జరిగిందో లేదా బార్ల పేరుతో ఇక్కడ ఏ విధంగా మా ప్రభుత్వ మధ్య దుకాణాల్లో దెబ్బతీశారు లేదా ఎన్డీపీ మధ్య లేదా ఎన్ని కేసులు ఈ రావులపాలెంలో ఎన్డీపీ మధ్య ఎన్ని వేల బాటిల్స్ దొరికితే ఎన్ని కేసులు పెట్టారు కేసుల జాబితా కూడా ఇక్కడ రావులపాలెం పోలీస్ స్టేషన్లో ఎక్సైజ్ కేసుల్లో తమ ఆనాటి వైసీపీ ప్రభుత్వ హయాంలో నమోదైనటువంటి అనేక అక్రమ